హాయ్ అండి అందరికీ, welcome to Masthan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ ఫ్రైడే, జుమ్మా ముబారక్. మాకైతే 3-4 రోజుల నుంచి ఫుల్ వర్షం అండి. ఫుల్ వర్షం అంటే వర్షం కాదు, చాలా వర్షం పడుతుంది. అసలు చలికైతే బయట అడుగు పెట్టలేకుండా ఉన్నాము. వాతావరణం చూడండి ఎంత చల్లగుందో, ఫుల్ వర్షం పడుతుంది. ఈ చెట్ల మీద చూడండి నీళ్ళు ఎంత బాగున్నాయో కదా. పూల మొక్కలు అయితే తెల్లగిడిగాయి. ఇంకైతే నేను టిఫిన్ ఏం చేస్తున్నానో వచ్చేయండి చూసేద్దరు. కానీ మీరైతే ఏం చేశారో కామెంట్లో పెట్టండి. నేనైతే దోశ వేయడానికైతే పిండి రెడీ చేస్తున్నాను. ఇంకా బొంబాయి చట్నీ అయితే చేశానండి అందులోకి. ఇంకా అలాగే పిండి చలికి పొంగట్లేదు కదండి, అసలు పొంగట్లేదు. ఇలా క్యారీకి అయితే మూత పెట్టేసి ఇలా కవర్ అయితే ఇలా తొడిగేయాలి ఫుల్గా, బాగా గాలి దూరకుండా. అప్పుడైతే పొంగుతుంది. అస్సలు పొంగది చలికైతే. అందుకనేసి నేను కవర్ అయితే పెట్టేసినాను, బాగా పొంగిందండి. ఇంకా ఆల్రెడీ షార్ట్ వీడియోలో కానీ చెప్పినట్లున్నాను. ఇంకా బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా దోశ వేయడమే ఆలస్యము. ఇంకా రాత్రి చేసిన బగారా రైస్ అయితే ఉందండి. ఇంకా పిండి కలిపేసి దోశ వేయాలి. మా అబ్బాయి అయితే పల్లీల చట్నీ చేయి మమ్మీ అన్నాడు. నాన్న నీకైతే కొంచెం ఉంది ఫ్రిడ్జ్లో, మేమైతే బొంబాయి చట్నీ చేసుకుంటాము అని చెప్పినాను. ఎందుకంటే పల్లీల చట్నీ ఎక్కువ తిన్నాం మేము, మా అబ్బాయి ఒకడే తింటాడు ఇష్టంగా. ఇంకా ఉందిలే చాలు ఒకని కోసము అనేసి చేయలేదండి. ఇంకా చూడండి పెనంకైతే ఇలా ఎర్రగడ్డ రుద్దేస్తున్నాను. ఎర్రగడ్డ రుద్దితే దోశ బాగా వస్తుంది. ఇంకా నేనైతే దోశ పిల్లలకైతే వేయించేసానండి. మీరేం చేస్తారండి? దోశ దోశ వేడి వేడి దోశ, వర్షం పడుతుంటే. ఇంకా బయట అయితే వర్షానికి చూద్దురండి మా ఇంటి ముందర ఎలా ఉందో చూడండి. టపాసాలు కాల్చారు కదా, అది వర్షము చిందర వందర. ఇంకా గిన్నెలు కడిగేసాను, దోశలు వేసేసాను. ఇంకా నేను వేసుకొని తింటున్నానండి. మీరు తిన్నారా, ఏం తిన్నారో కామెంట్లో చేయండి. ఇంకా మా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా అలాగే ఇంక ఈ వర్షాలు పడి స్కూళ్ళు కానీ 2-3 రోజులు అయితే సెలవులు ఇచ్చేసినారు. ఇంకా ఈరోజైతే ఉందిలేండి స్కూలు. మా అబ్బాయి అయితే నేను వాయిస్ ఇస్తుంటే మా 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 అని నాకు వాయిస్ ఇవ్వడం నేర్పిస్తున్నాడు అనమాట. ఎప్పుడు నేను వాయిస్ ఇచ్చినా అంతే, మా అబ్బాయి అలానే చేస్తాడు. ఇంకా సరే అండి. ఇంకా బయట అయితే పూల మొక్కల్లో మా ఫ్రెండ్ వాళ్ళ రోజా చెట్లు ఎంత బాగా ఇడిగాయో చూసేద్దాం రండి. ఇదిగో చూడండి ఎంత బాగా ఇడిగాయో రోజా పూలైతే. ఆల్రెడీ షార్ట్ వీడియో కానీ పెట్టాను, ఉంది చూడండి మన వీడియోల్లో. సరే అండి, బాయ్ అండి. మా వీడియో నచ్చింటే లైక్ చేయండి. మీరేం టిఫిన్లు చేశారో కామెంట్ చేయండి. మీకు వర్షాలు పడుతున్నాయా? బాయ్ అండి, మరొక నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుంటా.